ఈ వీడియోలో చూస్తున్న అమ్మాయి పేరు స్రవంతి చోకరపు. బిగ్ బాస్ నుంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ స్రవంతి చోకరపు ఛాన్సుల కోసం మరీ ఎంత దిగజారిపోయిందంటే, మరీ టీవీ షోస్లో యాంకరింగ్ చేసేటప్పుడు షోస్ ఉంటాయి కదా, వాటిలో ఎంత ఎక్స్పోజింగ్ అంటే కనీసం మనం ఆ టీవీ షోస్ కానీ ప్రోగ్రామ్స్ కానీ చూడలేనంత చండాలంగా ఉంటున్నాయి అన్నమాట. అసలు ఇంత ఎక్స్పోజింగ్ అవసరమా? కనీసం ఫ్యామిలీతో కూర్చొని ఇష్టంగా ఏదైనా ప్రోగ్రామ్ చూద్దామంటే మరీ దారుణంగా తయారయ్యారు ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా. ఒకప్పుడు ప్రోగ్రామ్స్ ఎలా ఉండేవి, చక్కగా సుమా గారు కానీ ఝాన్సీ గారు కానీ ఎంత చక్కగా టీవీ ప్రోగ్రామ్స్ హోస్ట్ చేసేవాళ్ళు. అప్పుడు కూడా అందరు చూసేవాళ్ళు కదా టీవీ షోస్. ఇప్పుడు ఎందుకు చూడట్లేదు? మరీ ఈ దరిద్రాన్ని చూడలేకే టీవీ షోస్ కూడా చూడట్లేదు ఎవరు. మళ్ళీ ఏమీ చేయనట్టు ఏమీ తెలియనట్టు ఎందుకు నెగిటివ్ కామెంట్లు పెడతారు నా డ్రెస్సింగ్ పైన అని చెప్పి అడుగుతూ ఉంటదన్నమాట ఈ అమ్మాయి. మరి ఇలా ఉన్నప్పుడు ఎందుకు పెట్టరండి? కనీసం టీవీ ప్రోగ్రామ్స్ కానీ టీవీ షోస్లో కానీ ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు. ఎలా పడితే అలాగే ఆ హోస్ట్ చేసేవాళ్ళు పక్కనున్న వాళ్ళు అబ్బాయిలు ఉన్న అమ్మాయిలు ఉన్న ఎవరైనా కానీ కనీసం కొంచెం అనేది ఏదైనా ఒక లిమిట్ ఉంటే ఏదైనా బాగానే ఉంటుంది. మరీ లిమిట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆ డ్రెస్సులు ఏంటో అదేంటో కనీసం ఒక ఫ్యామిలీ వాళ్ళు కలిసి చూస్తారని కూడా కామన్ సెన్స్ లేకుండా ఎలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారో కండక్ట్ చేసేవాళ్ళు కూడా. సుమా గారిని చూడండి, ఆవిడ కూడా మరి మోడర్న్ డ్రెస్సులు వేసుకునేది, ఆవిడ కూడా అన్నీ చేసిద్ది. మరి ఆవిడకి ఆమె ఎందుకు చేయట్లేదు ఎక్స్పోజింగ్? ఆమెకు రాక చేయట్లేదా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఆమె ఈ ఫీల్డ్లో? ఆమె ట్రెండ్ ఫాలో అవుతుంది కదా, ఫాలో అవుతున్నాను కదా అని చెప్పి ఆమె కూడా అలాగే ఎక్స్పోజింగ్ చేస్తుందా? కనీసం కొంచెం అయినా ఉండాలన్నమాట ఎక్స్పోజింగ్ చేసేవాళ్ళు. ఊరికే చేయటము, మళ్ళీ మమ్మల్ని అది అంటున్నారు మమ్మల్ని ఇది అంటున్నారు అని ఏడవడం ఎందుకు? ఇప్పటి నుంచైనా మార్పు వస్తే ఎంతో మంచిదని భావిస్తున్నాను.